అందరికీ నమస్కారం. నా ఛానల్కి స్వాగతం. నేను మీ నాగార్జున. ఈరోజు ఈ వీడియోలో 10వ తరగతిలో నూతన పాఠ్యపుస్తకాల ప్రకారం 9వ పాఠమైనటువంటి రాజధర్మం అనే పాఠ్యం యొక్క కవి పరిచయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. రాజధర్మం అనే పాఠ్యాంశాన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు రచించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు ఒక రాజు మరియు కవి కూడాను. శ్రీకృష్ణదేవరాయలు అనగానే మనకు గుర్తొచ్చేది దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనే గ్రంథంలో. ఆయన యొక్క కవి పరిచయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. 10వ తరగతి విద్యార్థులు రాజధర్మం అనే పాఠ్యాంశం యొక్క కవి పరిచయాన్ని ఈ విధంగా రాయవలను. మొదట పాఠం పేరు రాజధర్మం. పాఠం పేరు రాజధర్మం. కవి పేరు శ్రీకృష్ణ దేవరాయలు. కవి పేరు శ్రీకృష్ణ దేవరాయలు. శ్రీకృష్ణదేవరాయల కాలం 16వ శతాబ్దం. కాలం 16వ శతాబ్దం. శ్రీకృష్ణదేవరాయల తల్లిదండ్రులు నాగలాదేవి, తుళువ నరసనాయకుడు. తల్లిదండ్రులు ఎవరంటే నాగలాదేవి, తుళువ నరసనాయకుడు. ఈ శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి గ్రంథాలని లేదా రచనల్ని రెండు రకాలుగా విభజించడం జరిగింది. మొదటిది సంస్కృత రచనలుగాను తెలుగు రచనలుగాను విభజించడం జరిగింది. అందులో సంస్కృత రచనలు, దీనిలో మొదటిది మదాలస చరిత్ర. మొదటిది మదాలస చరిత్ర. రెండవది సత్యవధూ ప్రీణనము. రెండవది సత్యవధూ ప్రీణనము. మూడవ రచన జ్ఞాన చింతామణి. మూడవది జ్ఞాన చింతామణి. నాలుగవ రచన రసమంజరి. నాలుగవది రసమంజరి. ఐదవ రచన సకల కథా సార సంగ్రహం. సకల కథ సార సంగ్రహం. ఆరవది జాంబవతీ పరిణయం. ఆరవది జాంబవతీ పరిణయం. ఈ సంస్కృత రచనల్లో మన నూతన పాఠ్య పుస్తకాల్లో మొదటి 4 మాత్రమే ఇవ్వడం జరిగింది. మదాలస చరిత్ర, సత్యవధు ప్రీణనము, జ్ఞాన చింతామణి, రసమంజరి వరకు పాఠ్యపుస్తకంలో ఇవ్వడం జరిగింది. మనం అదనంగా మరొక 2 రచనలు తెలుసుకోవడం జరుగుతుంది. సకల కథ సార సంగ్రహం, జాంబవతి పరిణయం. దీని తర్వాత తెలుగు రచనలు. ఇంకా సంస్కృత గ్రంథాల తర్వాత తెలుగు గ్రంథం ఒకటి ఉంది, అది ఆముక్త మాల్యద. ఈ ఆముక్త మాల్యదకే మరొక పేరు విష్ణు చిత్తీయము. ఆముక్త మాల్యదకే మరొక పేరు విష్ణు చిత్తీయము. శ్రీకృష్ణదేవరాయలు సంస్కృత రచనల తర్వాత తెలుగు గ్రంథం అది ఆముక్త మాల్యద అనే గ్రంథం రచించాడు. ఈ ఆముక్త మాల్యదకే మరొక పేరు విష్ణు చిత్తీయం. ఆముక్త మాల్యదకే మరొక పేరు విష్ణు చిత్తీయము. ఈ గ్రంథం రాయడానికి గల కారణం ఏమిటి అంటే, శ్రీకృష్ణదేవరాయలు కళింగుల మీద యుద్ధానికి వెళ్తున్న సమయంలో కృష్ణా జిల్లాలోని ఆ శ్రీకాకుళం ఆంధ్ర మహావిష్ణువు ఆలయంలో నిద్రించడం జరుగుతుంది. ఆ నిద్రించిన సమయంలో ఆ స్వామి శ్రీకృష్ణదేవరాయలు కలలో కనిపించి రాసిన సంస్కృతంలో మీరు ఎన్నో గ్రంథాలు రాశారు, తెలుగులో నా కోసం ఒక గ్రంథం రాయవా అని అడిగినప్పుడు ఆ స్వామి కోరిక మేరకు శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. ఇంకా ఈయన బిరుదులు సాహితీ సమరాంగణ సార్వభౌముడు. ఈయన బిరుదుల్లో మొదటిదైనటువంటిది సాహితీ సమరాంగణ సార్వభౌముడు. రెండవది మూరు రాయర గండడు. రెండవది మూరు రాయర గండడు. మూడవది ఆంధ్ర భోజుడు. మన తెలుగుని పోషించినాడు కాబట్టి ఆయనకి ఆంధ్ర భోజుడు అన్నటువంటి బిరుదుని ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ శ్రీకృష్ణదేవరాయల యొక్క విశేషాంశాలు ఏమిటి అంటే, శ్రీకృష్ణదేవరాయలు తుళువ వంశానికి చెందినటువంటి రాజు. తుళు ఆయన మాతృభాష తుళు అయినప్పటికీ కూడా శ్రీకృష్ణదేవరాయలు సంస్కృతము, కన్నడ, ఆంధ్రము, ఆంధ్ర అంటే తెలుగు భాషల్లో, ఆంధ్ర అంటే తెలుగు భాష, ఈ సంస్కృతము, కన్నడ, ఆంధ్ర భాషల్లో పండితుడు. ఇంకా ఆయన రాజ్యంలో అష్టదిగ్గజ అని 8 మంది కవులను పోషించాడు. ఆయన రాజ్యంలో అష్టదిగ్గజ అని 8 మంది కవులను పోషించాడు. విశేషాంశాల్లో మూడవది శ్రీకృష్ణదేవరాయల కాలాన్నే ప్రబంధయుగం అంటారు. శ్రీకృష్ణదేవరాయల కాలాన్ని ప్రబంధయుగం అంటారు. ప్రస్తుతం ఈ పాఠ్యభాగం తెలుగు గ్రంథమైనటువంటి ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. ఇక ప్రస్తుతం ఈ పాఠ్యభాగం ఆముక్త మాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. ఇప్పుడు అష్టదిగ్గజాలు, ఆ అష్టదిగ్గజాల కవులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏమిటో మనం తెలుసుకోబోతున్నాం. ఇంకా అష్టదిగ్గజాలు ఎవరు అంటే 8 మంది కవులు, వాళ్ళ పేర్లు ఏమిటి అంటే, మొదటి కవి అల్లసాని పెద్దన. మొదటి కవి అల్లసాని పెద్దన. రెండవ కవి నంది తిమ్మన. రెండవ కవి నంది తిమ్మన. మూడవ కవి తెనాలి రామకృష్ణుడు. మూడవ కవి తెనాలి రామకృష్ణుడు. నాలుగవ కవి మాదయ్య గారి మల్లన. నాలుగవ కవి మాదయ్య గారి మల్లన. ఐదవ కవి ధూర్జటి. ఐదవ కవి ధూర్జటి. ఆరవ కవి అయ్యలరాజు రామభద్రుడు. ఆరవ కవి అయ్యలరాజు రామభద్రుడు. ఏడవ కవి పింగళి సూరన. ఏడవ కవి పింగళి సూరన. ఎనిమిదవ కవి రామరాజ భూషణుడు. ఎనిమిదవ కవి రామరాజ భూషణుడు. ఈ కవులను శ్రీకృష్ణదేవరాయలు గారు పోషించడం జరిగింది. ఈ 8 మంది కవులు కూర్చొని చర్చా గోష్ఠిని చేస్తున్నటువంటి భవనాన్ని భువన విజయం అంటారు. ఈ 8 మంది కవులను మనం గుర్తుపెట్టుకోవడానికి చిన్న చిట్కా లేదా కోడ్ రూపంలో నేను మీకు చెప్పబోతున్నాను. పెద్ద నంది, తెనాలి తోటలో మల్లా దూరి అయ్యా పింగళివారి భూషణం లేరా అన్నది. ఈ చిన్న మాట గుర్తుపెట్టుకుంటే మీకు 8 మంది కవులు కూడా గుర్తుంచడం జరుగుతుంది. ఈ చిన్న మాట గుర్తుపెట్టుకుంటే 8 మంది కవులను కూడా పేర్లు కూడా గుర్తుండడం జరుగుతుంది. ఇంకా మనం కవి పరిచయం రాస్తున్నప్పుడు విశేషాంశాలు, తర్వాత ఈ పాఠం దేని నుంచి గ్రహించడం అంటే ఆముక్త మాల్యద చతురాశ్వాసం నుంచి గ్రహించడం జరిగింది అని అక్కడ వరకు రాస్తే చాలు, మనకి 4 మార్కులు అనేవి రావడం జరుగుతుంది. ఇది అదనపు సమాచారం కింద తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.